కార్తీక మాసంలో ద్వితీయ దివసం అంటే రెండవ దినమున ఏం చెయ్యాలో వశిష్ఠుడు జనకుడికి చెప్పాడు. విభూతి ధరించండి లేదా ఊర్ధ్వపుండ్రం ధరించండి, వారి వారి సంప్రదాయాన్ని బట్టి. అందుకే తన ధర్మం విడిచిపెట్టకుండా చక్కగా స్నానానంతరం విభూతి, కుంకుమ మొదలైనవి ధరించి భక్తి శ్రద్ధలతో ఆలయానికి వెళ్ళాలి. ఈ కార్తీక మాసంలో రావి చెట్టుకి ప్రదక్షిణ చేయటం, వేప చెట్టుకి ప్రదక్షిణ చేయటం చాలా మంచిది. రెండు చెట్లు కలిసి ఉంటే వాటికి ప్రదక్షిణ చేసి నమస్కరించి అక్కడ దీపదానం చేసినా దీపారాధన చేసినా మంచిది. తదనంతరం ఆలయ ప్రదక్షిణలు చేసుకోవాలి. తప్పనిసరిగా సంధ్యావందనము, గాయత్రీ జపము రోజు చేయవలసిందే. కూరలు, బియ్యము, పప్పులు, ఉప్పులు, మిరపకాయ, నెయ్యి మొదలైనవి కనీసం 2 లేక 3 విస్తరాకులు కూడా అందులో పెట్టి దానం చేయటం చాలా మంచిది. పేదవారికి అన్నదానం ఎప్పుడూ చేయాలి. ఈ రెండవ రోజు తప్పనిసరిగా చేయవలసిన పని మరొకటి ఉందండోయ్. మారేడు చెట్టుకి ప్రదక్షిణ కానీ దొరికితే, లేదా మారేడాకులు శివుడి మీద పెట్టడం కానీ చెయ్యాలి. ఈ మారేడాకులు ఈశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైనవి కనుక శివలింగం మీద ఒక్క మారేడాకు ఉంచండి, సకల దారిద్ర్యాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవికి కూడా మారేడంటే ఇష్టం. తామర పువ్వులతో కూడా పూజించండి. ఇలా పూజించాక ఆవు నేతితో దీపం వెలిగించాలి. ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, కార్తీక మాసంలో ఒక్క కొబ్బరి నూనెతో దీపారాధన మాత్రం పనికిరాదు. ఆవు నెయ్యి, అవిసె నూనె, నువ్వుల నూనె ఇవి పనికొస్తాయి. అన్నిటిలో కొద్దిగా ఆవు నెయ్యి కలిపితే ఏ నూనె అయినా పనికొస్తుందట. ఆవు నెయ్యి కలిసిందా ఆ నూనె పనికిమాలిన నూనె అయినా పవిత్రం అవుతుంది. ఆవు నేతికి ఆ శక్తి ఉంటుంది. ఈ కార్తీక మాసంలో రెండవ రోజు సోమవార వ్రత మహిమ తెలుసుకోవాలట. సోమవార వ్రత మహిమ కథని రెండవ రోజు విన్నవాడు చాలా అదృష్టవంతుడవుతాడు. ఈ రెండో రోజు సోమవారం అవ్వక్కర్లా, కానీ ఆ వ్రత మహిమ తెలుసుకోవాలి. ఒక్కోసారి కార్తీక మాసంలో రెండవ రోజు శుక్రవారం రావచ్చు, శనివారం రావచ్చు, అయినా సోమవార వ్రత మహిమ కథ మాత్రం ఈరోజు విని తీరాలి అన్నారు. పైగా ఈ రెండవ రోజున బిల్వ పత్రాలతో పూజించటం, శివుడికి ఆవు పాలు, ఆవు పెరుగు మొదలైన పంచామృతాలతో అభిషేకం చేయడం చాలా మంచిది.